నిమిషం. రామ్మూర్తి గారు ఏం చెప్తారు? బీఆర్ఎస్ ఏమంటోంది? ఆల్రెడీ లోకల్గా చాలా ఫైటే చేస్తోంది ఖచ్చితంగా, కాకపోతే గౌడ్ గారు చెప్పినట్టుగా ఆ స్థాయిలో ముందుకు వెళ్ళటం లేదు, వాళ్ళు ఒక తీర్మానం చేయట్లేదు అనేది కూడా చెప్తున్నారు.
గౌడ్ గారు చెప్పింది అదే విధంగా వెంకటరెడ్డి వాదనలు ఇద్దరి విన్నా సరే. వాస్తవంగా ఏంటంటే ఇది 6 గ్యారెంట్ల ప్రభుత్వం కాదు, అట్టర్ఫ్లాప్ ప్రభుత్వం, ఆగమాగం ప్రభుత్వం అని ఈ రోజు ఏదైతే హైకోర్టు సాక్షి తెలిసిపోయింది.
Sorry sir.
ఏదైనా ఏది పరిపాలన సరిగ్గా చేయరాదు, ఒక పాలనపరమైన నిర్ణయాలు సరిగ్గా చేయరాదు అన్నది రాష్ట్ర ప్రజలు మరోసారి తెలిసిపోయింది. ఇంకోటి ఏంటంటే 9th GO నాలుక గీక్కోరానికి కూడా పనికిరాదని నేను గతంలో ఛానల్లో చెప్పిన, ఇంటర్వ్యూలో చెప్పిన, అదేవిధంగా లైవ్ డిబేట్ లో కూడా చెప్పిన. ఎందుకంటే ఏదైతే వాస్తవంగా ఏంటంటే రాజ్యాంగంలో సవరణ చేసి ఏదైతే 9th schedule పెడితే మాత్రమే చట్టబద్ధంగా బీసీలకు ఏదైతే వాళ్ళు ఎంత ఉన్నారో అంత అందుతుంది. అది కూడా నేను 42% అని అనట్లేదండి, 42% కాదు, మేము ఎంత ఉన్నామో అంత కావాలని కొట్లాడే వాళ్ళు నేను ఒక్కరిని. ఎందుకంటే 42% స్థానిక సంస్థల్లో అని పిచ్చోళ్ళు చేయడం కాదండి. 42% వాస్తవంగా ఏంటంటే వాళ్ళు ఒక కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పిళ్ళు. ఆ విషయంలో ఏదైతే 6 నెలల్లో మేము ఎన్నికలు పెడతాం, ఎన్నికలు పెట్టిన తర్వాత విద్య, ఉద్యోగాలు, అదే విధంగా స్థానిక సంస్థలు చేస్తున్నారు. ఈ రోజు కోర్టులో కూడా వాళ్ళు ఏం చెప్పిళ్ళు, ఇది ఓన్లీ స్థానిక సంస్థల కోసమే. ఒక నిమిషం ఆగండి, మధ్యలో మాట్లాడకండి.
రామ్మూర్తి గారు మీ పార్టీ స్టాండ్ చెప్పండి ప్లీజ్. మీ పార్టీ స్టాండ్ చెప్పండి ముందు.
చెప్పండి, చెప్తా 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 మధ్యలో ప్రతి వాళ్ళకి నువ్వు అడ్డం వస్తున్నావు, ఎందుకంటే ఎవరిని మాట్లాడిస్తలేవు.
మీ పార్టీ నాయకత్వం స్టాండ్ చెప్పి తర్వాత విమర్శలు చేయండి. అడ్డం కాదు, సారీ, అడ్డం రావడం
దయచేసి నువ్వు మాట్లాడేటప్పుడు
చెప్తాను ఉపయోగ
ఉద్దేశం కాదు,
20 నిమిషాలు
గౌడ్
మీరు విమర్శలు చేస్తున్నారు
20 నిమిషాలు
గారు ఒక్క నిమిషం,
కాబట్టి అడ్డం ఇస్తున్నాం.
20 నిమిషాలు 20 నిమిషాలు నువ్వు మాట్లాడుతుందే విన్నావు, నువ్వు చెప్పిందే కథ విన్నా, మొత్తం కంప్లీట్ గా రాసుకున్నావు.
గౌడ్ గారు ఒక్క నిమిషం.
అవతల వాళ్ళు మాట్లాడదు.
అదే విధంగా దాని విషయంలో చెప్పండి.
ఓకే ఓకే ఒక్క నిమిషం రామ్మూర్తి గారు చెప్పండి.
మనం ఇంకోటి ఏంటంటే మా స్టాండ్ ఏంటంటే కూడా నేను చెప్తా. ఎందుకంటే 2019లో ఎన్నికలు జరిగిన తర్వాత ఏదైతే మేము మళ్ళా ఎలక్షన్స్ అసెంబ్లీ ఎన్నికలకు ముందే మేము స్థానిక సంస్థల ఎన్నికలకు పోదామని 34% మేము ఏది చేసినాం. ఏదైతే స్థానిక సంస్థలు ఏదైతే అసెంబ్లీలో ఏదైతే తీర్మానం చేసి ఆ బిల్లు పెట్టిన తర్వాత దాని విషయంలో గోపాల్ రెడ్డి అనే కాంగ్రెస్ సంబంధించిన ఏదైతే సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు, అదేవిధంగా స్వప్నారెడ్డి ఇద్దరు కోర్టుకు పోవడం జరిగింది. నేను మరీ మరీ చెప్తున్నా, ఎవరు కానీ ఇప్పుడు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ బీసీలకు రిజర్వేషన్లు వస్తున్నట్టు సిపిఐ కానీ సిపిఎం కానీ దేశంలో ఉన్న ఇతర పార్టీలు కానీ ఎవ్వరూ అడ్డం పోలేదు ఇంతవరకు. కోర్టుకు పోయింది ముగ్గురు ముగ్గురు. ఎందుకంటే ఫస్ట్ ఏదైతే గోపాల్ రెడ్డి, దాని తర్వాత స్వప్నారెడ్డి, అదే రోజు అదే విధంగా దాని తర్వాత ఇప్పుడు ఏదైతే జీవో 9th పైన మాధవరెడ్డి అని రెడ్డి జాగృతికి సంబంధించిన వ్యక్తులు. ఎందుకంటే మీరు బీసీల గురించి ఏదైతే కేవి గౌడ్ గారు చాలా ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు, మీకు విషయం తెలుసు. ఎందుకంటే ఒక పార్టీగా, ఎందుకంటే మేము కూడా గతంలో కూడా గౌరవ kcr గారు క్లియర్ గా చెప్పిండు, ఎందుకంటే బీసీలు ఎంతమంది ఉన్నారో అంతమంది వాళ్ళు అడుగుతున్నారు, ఎంతున్నదో అంత అడుగుతున్నారు, ఖచ్చితంగా రాజ్యాంగంలో సవరణ కావాలని ఏదో గౌరవ kcr గారు రాజ్యాంగంలో కొన్ని విషయాలు మార్చాలన్న విషయంలో మాట్లాడితే మొత్తం ఏదో కుక్కలాగా మాట్లాడిన కొంతమందికి నెక్స్ట్ డేనే సమాధానం చెప్పడం జరిగింది. అదే విధంగా మార్చి నుండి గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నా కూడా వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ మీద ఎలాంటి ఒత్తిడి తీసుకురావాలని వాస్తవం. అదే విధంగా డోర్ టు డోర్ సర్వే ఈ రోజు కోర్టులో చెప్తారు, అందరూ అంగీకరించాలంటారు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీఏ యూరిన్ పోసి కాలబెట్టాలి. ఇది వాస్తవంగా ఏదైతే మొదటిసారి చేసినప్పుడు ఎంతమందిని చంపిళ్ళు, అదే దాని తర్వాత రెండోసారి చేసినప్పుడు, ఎందుకంటే మొదటిసారి వీళ్ళు ఏదైతే ఏదైతే మేము సమగ్ర కుటుంబాలు చేసిన తర్వాత వాస్తవంగా 51% ఉన్న బీసీలను వాస్తవంగా వీళ్ళు ఏం చేసిందంటే వీళ్ళు కాంగ్రెస్ కుటుంబ సర్వేలో 46% తీసుకొచ్చారు. అంటే 21,52,677 మంది బతికుండగానే చంపేసిండ్రు. దాని తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ తప్పులు జరిగినాయని అందరు మొత్తుకుంటా ఉంటే ఇండ్లకి ఇల్లు వదిలిపెట్టలని చెప్తే మళ్ళీ రీసర్వే చేసారు. రీసర్వే చేసి 57% ఉన్నదని తేల్చిండ్రు. సరే, 57% ఉన్న బీసీలు తెలంగాణలో ఉంటే 57% కాదని నాకు తెలిసి, నాకున్న పరిజ్ఞానం ప్రకారం, నాకున్న లెక్కలు సంఖ్యల ప్రకారం వాస్తవం చెప్పాలంటే 60 నుంచి 65% ఉంటారు. వాస్తవంగా ఇంకా చాలా మంది దాదాపు 8-9% చంపేసిండ్రు. వాస్తవంగా నేనేమంటున్నా, 67 ఉంటే 67, 57 ఉంటే 57 కావాలి మాకు, అంతే తప్ప కానీ మీరు ఇచ్చే బిచ్చం 52 అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే అటెండర్లు మేము, ఆఫీసర్లు వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదే విధంగా ఎంపీలు వాళ్ళు, మిగతా కింద స్థానిక సంస్థల్లో మేమా ఏదైతే టాప్ నుంచి బాటం వరకు మాకు కావాలని కోరుతున్నాం. బీజేపీ అదే మా బీఆర్ఎస్ తరఫున అదే మాట, బీజేపీ వాళ్ళది ఏందో వాళ్ళు చెప్పుకోవాలి.
Okay, yes sir, yes sir.
అదే విధంగా ఇంకో విషయం, ఇంకా చిన్న చెప్పండి, నేను ఏమంటున్నా, లాస్ట్ మాట, లాస్ట్ మాట, నేను లాస్ట్ మాట.
Ramurthy గారు, ఒక్క నిమిషం, కాంగ్రెస్ వెర్షన్ కూడా తీసుకోవాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు చేసింది ఏంటంటే చాట్ల తోడు వేసి కుక్కల కొట్లాట పెట్టింది అంతే తప్ప కానీ వాస్తవంగా వీళ్ళు వచ్చినప్పటి నుంచి కూడా ఏ నిర్ణయం కూడా చక్కగా తీసుకోలేదు.
చెప్పండి.
ఈ రోజు కూడా కోర్టు కూడా అదే చెప్పింది. వాస్తవాలు ఏంటంటే చట్టబద్ధంగా తీసుకున్న నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి అన్నది వాస్తవంగా ఏదైతే వాస్తవంగా మొన్నటి ఈడబ్ల్యూ అదే దాని విషయం కూడా తెలిసిపోతుంది.
ఓకే.
ఎందుకంటే చాలా అంశాలు ఉంటాయండి.